ఈ రోజు నేను చేసిన కార్యక్రమాలు మీరు చూస్తే ఉదయం నుంచి మూడో కార్యక్రమం. ఫస్ట్ కార్యక్రమం నేను చేసింది విజన్ కుప్పం, స్వర్ణ కుప్పం విజన్ 2047 ఈ రోజే రిలీజ్ చేశాను. దాంట్లో ఫస్ట్ ఫేజ్ కింద 2029కి రిలీజ్ చేశాం. అది అయిన తర్వాత నేను ఏదైతే సోలార్ ఎనర్జీని రూఫ్ టాప్ కింద ఏదైతే సూర్యఘర్ కింద ఈ రోజే ఫౌండేషన్ వేసాం, రాష్ట్రానికి మొత్తం దగ్గర దగ్గర 20 లక్షల ఇండ్ల పైన, ఎస్సీ ఎస్టీ హౌసెస్ పైన సూర్యఘర్ కింద రూఫ్ టాప్ సోలార్ ఎనర్జీ కోసం ముందుకు పోయాం. కుప్పంలో 50,000 ఇండ్లుంటే 50,000 100% చేయాలని దానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ముందుకు పోతున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే సబ్సిడీ తీసుకుని రెస్కో ద్వారా ఈ కార్యక్రమాన్ని చేసి ప్రతి ఒక్క ఫీడర్ కూడా అవసరమైతే అగ్రికల్చర్ కోసం అక్కడ కూడా కుసుమ్ కింద పెద్ద ఎత్తున సోలార్ ఎనర్జీ పోతున్నాం. దీనికి అవసరమైన బ్యాటరీకి కూడా పోతున్నాం. అంటే కుప్పంలో భవిష్యత్తులో సోలార్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీనే ఉంటుంది. పెట్రోల్ డీజిల్ కూడా వాడం. దానివల్ల పొల్యూషన్ 100% కంట్రోల్ చేసే పరిస్థితికి వస్తాం. అదే మరి ఐఐటి కాన్పూర్ తో ఒక ఒప్పందం చేసుకున్నాం, జీరో వేస్ట్ కింద. ఏది కూడా ఎక్కడ కూడా వేస్ట్ లేకుండా గార్బేజ్ గాని, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గాని, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గాని, లేకపోతే ఇంకొక పక్కన మీరు చూస్తే వాటర్ కన్జర్వేషన్ గాని, ఇలాంటి అన్ని టెక్నాలజీస్ అన్ని తీసుకుని వారితో కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేచురల్ ఫార్మింగ్ వచ్చాం. ఈ మూడు గాని పర్ఫెక్ట్ గా చేస్తే ఇక్కడ హాస్పిటల్స్ సంఖ్య తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. ఆరోగ్యం ఆటోమేటిక్ గా మెరుగుపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం తినేదంతా కూడా అడల్టరేటెడ్ ఫుడ్ తింటున్నాం. మనం పీల్చే గాలంతా ఎక్కడికక్కడ పొల్యూటెడ్ ఎయిర్ తీసుకునే పరిస్థితికి వచ్చాం. అనేక సమస్యలు వస్తున్నాయి. అందుకే ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా చేయడం కోసం, ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడం కోసం నేను ఈ కార్యక్రమాలు చేపట్టాను. I'm very happy. ఈ రోజు ఇక్కడ కాడా స్పెషల్ ఆఫీసర్ కూడా ఒక 15,000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే విధంగా అగ్రిమెంట్స్ కూడా చేశారు. రాబోయే రోజుల్లో టూరిజం అయితే పెద్ద ఎత్తున మనం ప్రమోట్ చేసే అవకాశాలు వస్తాయి. ఏది ఏమైనా ఇంత లేట్ అయినా ఇంకొక మీటింగ్ కూడా నాకు ఉంది, కానీ ఇంత లేట్ అయినా మిమ్మల్ని చూస్తా ఉంటే నేచురల్ ఫార్మింగ్ పైన ఉండే మీకు అభిమానంతో ఎంత రాత్రైనా పర్వాలేదని వెయిట్ చేశారంటే ఇక్కడికి వచ్చిన రైతుల్ని, అదే మరిగా దానికి సంబంధించిన ఎకో సిస్టమ్ లో ఉండే ప్లేయర్స్ అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.